కంచ గచ్చిబౌలి భూముల విషయంలో విశ్వవిద్యాలయాల విద్యార్థులు, ప్రతిపక్షాల విమర్శల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేసింది. ఆ నాలుగు వందల ఎకరాల్లో హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం భూమి ఒక్క అంగుళం లేదని తేల్చి చెప్పింది. ఆ స్థలాల యాజమాన్య హక్కులు ప్రభుత్వానివేనని TGIIC ఓ ప్రకటనలో తెలిపింది. దీన్ని HCU రిజిస్ట్రార్ ఖండించారు. రెండు వేల ఇరవై నాలుగు జులైలో ఎలాంటి సర్వే నిర్వహించలేదని స్పష్టం చేశారు.
కంచగచ్చిబౌలి భూముల్లో చేపడుతున్న ప్రాజెక్టులో హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం భూమి ఒక్క అంగుళం లేదని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు ప్రకటన విడుదల చేసిన టీజీఐఐసీ రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం కంచగచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాలకు యాజమాన్య హక్కులు ప్రభుత్వానివేనని పేర్కొంది. రెవెన్యూ అధికారులు, హెచ్సీయూ అధికారుల సమక్షంలో నిర్వహించిన సర్వేలోనూ ఒక్క అంగుళం భూమి కూడా వర్సిటీ పరిధిలో లేదని తేలినట్లు పేర్కొంది. ఇక్కడ ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి ప్రణాళికలో ఏ చెరువు లేదని తెలిపింది. కొత్తగా చేపడుతున్న అభివృద్ధి ప్రణాళిక అక్కడ ఉన్న రాళ్ల రూపాలను దెబ్బతీయదని, ప్రభుత్వం స్థానిక సుస్థిరాభివృద్ధి, పర్యావరణ అవసరాలకు ప్రాధాన్యమిస్తోందని వివరించింది. ప్రస్తుత ప్రాజెక్టును వ్యతిరేకించే రాజకీయ నాయకులు విద్యార్థులను తప్పుదోవ పట్టిస్తున్నారని స్పష్టం చేసింది. సర్వే నంబర్ ఇరవై ఐదులోని నాలుగు వందల ఎకరాల భూమిని రెండు వేల నాలుగు జనవరి పదమూడున నాటి ప్రభుత్వం క్రీడా వస్తువుల అభివృద్ధి కోసం ఐఎంజీ అకాడమీస్ భారత ప్రైవేట్ లిమిటెడ్కు కేటాయించింది. ప్రాజెక్టును ప్రారంభించకపోవడంతో రెండు వేల ఆరు నవంబర్ ఇరవై ఒకటిన కేటాయింపు రద్దు చేసి AP యువజన సర్వీసులు, పర్యాటక, సాంస్కృతిక శాఖకు ఇచ్చింది. హైకోర్టు, సుప్రీంకోర్టుకు వెళ్లినప్పటికీ ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పులు వెలువడ్డాయి. టీజీఐఐసీ చేసిన ప్రకటనను HCU రిజిస్ట్రార్ ఖండించారు. రెండు వేల ఇరవై నాలుగు జులైలో హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో ఎలాంటి సర్వే నిర్వహించలేదని రిజిస్ట్రార్ స్పష్టం చేశారు. హద్దులకు అంగీకరించినట్లు టీజీఐఐసీ చేసిన ప్రకటన సరికాదన్న రిజిస్ట్రార్ ఇప్పటి వరకు భూమి ఎలా ఉందనే ప్రాథమిక పరిశీలన మాత్రమే చేశారని వెల్లడించారు. ఇంతవరకు భూమి సరిహద్దులు గుర్తించలేదని, దీనిపై హెచ్సీయూకి సమాచారం ఇవ్వలేదని పేర్కొన్నారు. ఆ భూమిని యూనివర్సిటీకే ఇవ్వమని చాలా కాలంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నామని ఓ ప్రకటనలో వెల్లడించారు. భూమిని కేటాయించడంతో పాటు పర్యావరణం, జీవ వైవిధ్యాన్ని కాపాడాలని మరోసారి ప్రభుత్వాన్ని కోరుతామన్నారు. వర్సిటీ భూములు కేటాయించాలంటే ఎగ్జిక్యూటివ్ కమిటీ అనుమతి తప్పనిసరని రిజిస్ట్రార్ పేర్కొన్నారు.